Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. తురుము పచ్చడి తాలింపు వేసి పెట్టినా కదండి, బాగా ఊరిపోయిందండి. చూడండి ఇలాగా ఉందో. బాగా కలుపుకొని మరి తింటే చాలా బాగుంటుంది. తాలింపు వేసి పెట్టినా కదా, ఒక్క రోజుకే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు సీజన్ కదా, మనం తెచ్చుకొని ఇలా తురుముకొని చేసుకొని పెట్టుకుంటే మన ఇంట్లో ఇడ్లీలకి, టిఫిన్స్కి, మరి దోశలకి మరి అలా వేసుకొని తినొచ్చు. నేను టేస్ట్ చేయలేదు కదండి, మీకు టేస్ట్ చేసి చెప్తానండి. ఇప్పుడు చూడండి ఎంత అన్నం పెట్టుకున్నానో నేను, నాకు ఇష్టం అనమాట. బాగా వేసుకొని కలుపుకొని. ఎవరు లేరండి, నేనే తినాలి ఇంట్లో. ఆయన వీడియో తీస్తున్నారు కాబట్టి నాకే తప్పదు. బా ఎంత బాగుందో, ఒక్కరోజుకే మగ్గిపోయింది. బాగా ఉప్పు తక్కువైతే వేసినాను, అంత మించి ఇంకేం వేయలేదు నేను. చాలా బాగుంది. ఇట్లా కలుపుకొని తినండి, పిల్లలు అందరు ఇష్టపడతారు. ఈ సమ్మర్లో హాలిడేస్ కదండి, తురిమి అప్పటికప్పుడు చేసుకోండి, బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. తినండి మీరు కూడా.